కృష్ణా జిల్లా మచిలీపట్నంలో సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్న అమ్మిరెడ్డి రజనీని నంది అవార్డు వరించింది. కుటుంబ కలహాలు వచ్చి విడిపోయిన ఎంతో మంది మహిళలకి మద్దతుగా నిలిచి వారి కుటుంబాన్ని నిలిపిన ఘనత ఆవిడికే దక్కుతుంది. దివ్యాంగులకి ప్రభుత్వం ద్వారా అనేక సంక్షేమ పథకాల్ని చేరువ చేస్తూ వారి హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్నారు. ఆపదలో ఉన్నామని తమని ఆదుకోవాలని వచ్చిన ప్రజల సమస్యల్ని సానుకూలంగా విని వాటి పరిష్కార మార్గాలకి సూచికగా నిలిచి ఆదర్శ మహిళగా పేరు తెచ్చుకున్నారు. స్వచ్ఛంద సేవా సంస్థలు, సంఘంలోని ప్రముఖులు చేసిన సేవల్ని గుర్తించి వివిధ రూపాల్లో సత్కరించారు.
అందరికీ నమస్కారం అండి. నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఆ, నేను చేసిన సేవలకు గుర్తించి ఆ, తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు, ఇందిరా ఫౌండేషన్ వాళ్ళు నంది అవార్డు ఆ, కి సెలెక్ట్ చేసి ఆ, నాకు నంది అవార్డు ఇవ్వటం అనేది జరిగింది. నంది అవార్డు రావటమే చాలా గొప్ప అని చాలామంది అన్నారు. నాకు వచ్చినాక ఈ ఫీలింగ్ చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రెస్ మీట్ పెట్టి నాకు ప్ర అందరూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపినందుకు అందరికీ పేరు పేరున నేను thanks చెప్పుకుంటున్నాను.
నా పేరు విజయ అండి. నేను junior advocate in Krishna district court. ఈరోజు మేడం గారికి ఇచ్చినటువంటి నంది అవార్డుని అభినందిస్తూ జరుగుతున్నటువంటి యొక్క ప్రెస్ మీట్లో నేను కూడా పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. మేడం చేస్తున్నటువంటి సోషల్ వర్క్ని గుర్తించి ఆ, ఇందిరా ఆర్ట్స్ ఫౌండేషన్ వాళ్ళు ఇచ్చినటువంటి నంది అవార్డు చాలా సంతోషకరమని నేను కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మాది ఆర్గనైజేషన్ ఒకటి ఎన్జిఓ ఆర్గనైజేషన్ అండి. న్యూ సిబిఎన్ ఇండియా అనేది ఒక మాది ఎన్జిఓ ఆర్గనైజేషన్. దీనిలో చాలా సోషల్ వర్క్స్ చేస్తాం మేము. కౌన్సిలింగ్ ఇస్తాం. మెయిన్ ఎనీ కౌన్సిలింగ్ అండి, ఏ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అయినా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకా ప్రేయర్, స్పిరిచువల్ వాళ్ళకి గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మేడం గారిని ఆ, అభినందిస్తూ మెయిన్ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.